Welcome to Vision T V news. Vision T V news కు స్వాగతం. కైకలూరు నియోజకవర్గం రజకులలో ఐక్యత అవసరమని, హక్కుల సాధనకు, ప్రభుత్వ పథకాలకు, వృత్తి సంబంధమైన సమస్యలను పరిష్కరించుకోవడానికి రజకులు ఐక్యతగా ఉండాలని రజక జనసంఘ జిల్లా అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య అన్నారు. ఆదివారం కైకలూరులో నియోజకవర్గ స్థాయి కార్తీక వన సమారాధనకు చిలకలపల్లి కట్లయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కట్లయ్య మాట్లాడుతూ.
మేస్తారు కొంచెం పక్కన సరే దగ్గర.
పనికిరాని కూలింగ్ వాడు కాడ ఇస్తున్నాడు. కూలింగ్ లేదని ఎలాగంటున్నావు నువ్వు? ఆ. ఆ చిన్నబాబు వాళ్ళ దగ్గరను.
నీకు తెలియంది గట్టిగా.
పెద్దలకి, పిల్లలకి అందరికీ మన కైకలూరు ఈ గ్రామానందు రజక సంఘం అంతా కూడా ముందుకెళ్ళి వనభోజనాల కార్యక్రమం వాళ్ళు ఈరోజు చేసుకుంటున్నాం మనం అందరం. మేము చేసుకుందే కాక ప్రతి ఊరు ప్రతి గ్రామంలో కూడా ఎంతే బాగా చేసుకోవాలని, వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలని ప్రతి ఊరికి. ఇప్పుడు మా ఊళ్ళో మేము మా మా ఊళ్ళో ఎలా సపోర్ట్ చేసి ఇలా చేస్తారో ప్రతి ఊళ్ళో కూడా అలాగే సపోర్ట్ చేయాలని మన సంఘం తరపున కోరుకుంటూ అందరికీ నమస్కారం.
బాబు ఇంకొక ఆయన అన్న సమారాధన అని నేను చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా చేసినటువంటి మన రజక పెద్దలు పాండురంగారావు కానీ, కోటేశ్వరరావు కానీ, ఇతరత్ర పెద్దలందరికీ కూడా, అదేవిధంగా మహిళలకు అందరికీ కూడా నేను.